ఘనంగా చార్టెడ్ అకౌంట్ దినోత్సవం. ఐ సి ఏ ఐ వరంగల్ బ్రాంచ్ ఆధ్వర్యంలో చార్టెడ్ అకౌంట్ దినోత్సవాన్ని మంగళవారం ఘనంగా నిర్వహించారు. బ్రాంచ్ చైర్మన్ పూజారి సత్యనారాయణ అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐ సి ఏ ఐ బ్రాంచ్ ఆవరణంలో చైర్మన్ పూజారి సత్యనారాయణ సీఏ జెండాను ఎగరవేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జూలై 1న దేశవ్యాప్తంగా చార్టెడ్ అకౌంట్ దినోత్సవం ఘనంగా నిర్వహిస్తారని తెలిపారు. వరంగల్ శాఖ ఆధ్వర్యంలో గత 5 రోజుల నుండి ఇండోర్, అవుట్డోర్ వివిధ రకాల క్రీడలను నిర్వహించినట్లు తెలిపారు. వరంగల్ శాఖ ఆధ్వర్యంలో సీఏ విద్యపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భవిష్యత్తులో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సీఏ విద్యను అభ్యసించడానికి ప్రభుత్వం శాశ్వత భవన నిర్మాణానికి భూ కేటాయింపు చేస్తే భవన నిర్మాణానికి వరంగల్ శాఖ ఆధ్వర్యంలో నిధులు సమకూర్చి నిర్మాణాన్ని చేపడతామని స్థానిక ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి చేశారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానం చేశారు. అగర్వాల్ ఐ ఆసుపత్రి ఆధ్వర్యంలో సభ్యులందరికీ ఉచిత కంటి పరీక్షలు కూడా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఈ క్రీడల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో vice chairman M Sujith, secretary S Vinil Rao, treasurer G Nikhita, SICASA chairman B Bhagavan, MC member H Bharat, ex chairman R Harikrishna, సభ్యులు బజాజ్ వెంకటేష్, గంగాధర్, రాజు, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చార్టెడ్ అకౌంటెంట్ దినోత్సవాన్ని పురస్కరించుకొని చార్టెడ్ అకౌంటెంట్లు అందరూ ఈ సిఏ డేని సెలబ్రేట్ చేసుకోవడానికి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. సిఏ డే పురస్కార ఉత్సవాల్లో భాగంగా గత వారం రోజుల నుంచి స్టూడెంట్స్కి, మెంబర్స్కి వివిధ రకాల games, indoor games, outdoor games conduct చేయడం జరిగింది. స్టూడెంట్స్ విన్నర్స్కు, రన్నర్స్కు మెమంటోస్ ఐసీఏ తరపున, ఐ సి ఏ ఐ వరంగల్ బ్రాంచ్ తరపున ప్రజెంట్ చేయడం జరిగింది. సిఏ డే పురస్కరించుకొని మెంబర్స్కు, స్టూడెంట్స్కి blood donation camp and health checkup, eye checkup arrange చేయడం జరిగింది. ఈ సందర్భంలో నేను ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మాకు సొంత ప్లేస్ లేదు మా ఐ సి ఏ ఐ ఇన్స్టిట్యూట్ వరంగల్ బ్రాంచ్కి. సో ప్రభుత్వం పెద్దలు చూసుకొని ఒక 2 ఎకరాల స్థలం మా ఇన్స్టిట్యూట్కి కేటాయించాలని కోరుకుంటున్నాను. మీరు స్థలాన్ని కేటాయించినట్లయితే మేము మా సొంత నిధులతోటే మా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పూర్తి చేసుకుంటాము. ఇది ఎంతోమంది విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది.
రూరల్ ఏరియాల నుంచి విద్యార్థులు హైదరాబాద్, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్ళి ఈ సిఏ విద్యను పూర్తి చేయాల్సి వస్తుంది. ఒకవేళ సొంత బిల్డింగ్ కనుక మాకు ఉన్నట్లయితే గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నేను కోరుతున్నాను. ఈ సందర్భంగా విచ్చేసిన పాత్రికేయులకు ప్లస్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వాళ్ళకి, రెడ్ క్రాస్ సొసైటీకి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు.
Cap singles run. It's a student activity and for the student you are the chair.
మీ దేహంలో పోయి అన్ని ప్రైజులు తీసుకుంటాను. పేర్లోనే పవర్ ఉంది.
Vice chairman. Wait, wait.